స్నోరింగ్కి రీజన్స్ చాలా ఉన్నాయి. ఎక్కడైనా అబ్స్ట్రక్షన్, ఎయిర్వే అబ్స్ట్రక్షన్, ఎక్కడన్నా ముక్కు నుంచి ఎయిర్వే స్టార్ట్ అయ్యేది ముక్కు నుంచి లంగ్స్ వరకు. సో ముక్కు అబ్స్ట్రక్షన్ ఉన్న స్నోరింగ్ ఉంటుంది. కొందరికి ఏంది అని అంటే oral cavity very narrow ఉండడం వలన, అంటే వాళ్ళ లోపల బల్కీ టంగ్ ఆర్ఎల్స్ లోపల టాన్సిల్స్ పెద్దగా ఉండి, ఆర్ఎల్స్ సాఫ్ట్ ప్యాలెట్ ఫ్లాబీ ఉండి, యూలా ఎలాంగేటెడ్ ఉండి, సో ఈ ఓరోఫారిక్స్ కూడా అబ్స్ట్రక్షన్ ఉంటుంది. కొంచెం కిందికి వెళ్తే ఆ లారింగోస్ ఫారిక్స్ కూడా ఆల్మోస్ట్ కొంచెం నేరో ఉంటుంది. కొందరికి ఏంటి అని అంటే ఈ నెక్ షార్ట్ నెక్ ఉండడం వలన, కొందరికి ఇంకోటి ఏంటి అని అంటే లోవర్ జా కొంచెం వెనుకకి వెళ్ళడం వలన, ఈ వెనుక వెళ్ళడం వలన కూడా ఎయిర్వే స్పేస్ తగ్గుతుంది. ఫస్ట్ ఏదన్నా కానీ కంటిన్యూస్ స్నోరింగ్ ఉండొద్దు. స్నోరింగ్ కొందరికి ఏంటంటే continuous through out night snoring వచ్చి యాప్నియాకి వెళ్తారంట. యాప్నియా అంటే it is nothing but respiratory cessation, అంటే సడన్గా రెస్పిరేషన్ తీసుకొని స్టాప్ చేసేస్తారనమాట. ఈ ఎపిసోడ్స్ ఫ్రీక్వెంట్గా వస్తున్నాయి, ఒక నైట్కి వస్తున్నాయి అంటే ఇవి ఇండైరెక్ట్గా హార్ట్ మీద ప్రభావం చూపిస్తుంది. ఎలా అంటే సపోజ్ ఒక పర్సన్ నిద్రపోతున్నాడు, సడన్గా మెలుకున్నాడు అనుకోండి, ఆటోమేటిక్ వాళ్ళ హార్ట్ రేటు, బీపీ అన్నీ ఫ్లక్చుయేట్ అవుతుంటాయి. ఈ స్నోరింగ్లో కూడా ఏమవుతుంది అని అంటే కొందరు స్నోరింగ్ చేస్తూ చేస్తూ మిడిల్ ఆఫ్ the night ఈ యాప్నియా అంటే సడన్గా రెస్పిరేషన్ స్టాప్ అవుతుంది ఒక ఫ్యూ సెకండ్స్, మళ్ళీ రికవర్ అవుతుంది. ఈ ఫ్యూ సెకండ్స్ మొత్తం ఏమవుతుంది అంటే హార్ట్ మీద ప్రెషర్స్ పడుతుంటాయి. దీనివల్ల ఏమవుతుంది అంటే హార్ట్ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతాయి. దీన్ని OSA అంటారు, obstructive sleep apnea leads to some heart diseases అనమాట. సో ఎలా చూసుకోవాలి ఇది అని అంటే వాళ్ళకి ఇవాల్యుయేట్ చేసుకోవాల్సి వస్తుంది. వాళ్ళకి నోస్ అబ్స్ట్రక్షన్ ఉందా, ఓరోఫారిక్స్ నేరో ఉందా, దాంతోపాటు మేము నోస్ ఎండోస్కోప్స్, ఓరల్ క్యావిటీ చూడడము, తర్వాత వీడియో లారింగోస్కోప్స్, తర్వాత స్లీప్ స్టడీస్ కూడా. స్లీప్ స్టడీస్ కూడా ఎందుకు చేస్తాము అని అంటే త్రూ అవుట్ నైట్ వాళ్ళ సాచురేషన్ ఎంతవరకు మెయింటైన్ అవుతుంది. కొందరికి ఏంటి అంటే ఆల్మోస్ట్ సాచురేషన్స్ 75 to 85 మధ్యలో ఉంటుంది త్రూ అవుట్ నైట్. నార్మల్గా మనం పల్స్ ఆక్సిమీటర్ చూసుకుంటే మన saturation should be more than 95. వాళ్ళు త్రూ అవుట్ నైట్ ఈ 70 to 80 or 70 below ఈ సాచురేషన్ తోటే ఉండడం వల్ల నెక్స్ట్ రోజు వాళ్ళు కొంచెం డ్రౌజీ ఫీల్ అవ్వడము, బ్రెయిన్ అంత యాక్టివ్గా ఉండకపోవడము, ఆర్ఎల్స్ కూర్చుంటూ కూర్చుంటూ నిద్రపోవడము, ఇలాంటివన్నీ కూడా దారితీస్తాయి. ఏదున్నా కానీ ఒక్కసారి మా దగ్గరకు వస్తే మేము ఇవాల్యుయేట్ చేసుకుంటాం, ఎందుకు ఈ స్నోరింగ్ వస్తుంది, ఎంతవరకు మేము ఈ స్నోరింగ్ తగ్గించగలుగుతాము.